పిల్లలు, ఈరోజు మన కథ పేరు బ్రహ్మ శిల్పి. బ్రహ్మ అంటే ఎవరో తెలుసా? మన విశ్వాన్ని, భూమిని, నీటిని, ఆకాశాన్ని, గాలిని, అగ్నిని, మిమ్మల్ని, నన్ను ఇలా అందరినీ సృష్టించింది అంటే క్రియేట్ చేసింది బ్రహ్మదేవుడు. ఒకసారి ఆయనకి ఒక డౌట్ వచ్చిందంట. అబ్బా, నేను భూమిని, భూమి మీద ఉన్న అందరినీ సృష్టించాను కదా, వాళ్ళు నన్ను గుర్తు పెట్టుకున్నారో లేదో, అసలు నేను వీళ్ళకి గుర్తున్నానా? సరే, ఒకసారి భూమిపైకి వెళ్ళి చూద్దాం, అప్పుడు తెలిసిపోతుంది కదా అని అనుకుని భూమి మీదకి వస్తాడు. అలా భూమి మీదకి వచ్చి శిల్పాలు అంటే బొమ్మలు లేదా విగ్రహాలు తయారు చేసే వాళ్ళ ఇంటికి వెళ్తాడు. శిల్పాలు తయారు చేసే వ్యక్తిని శిల్పి అంటారు. ఆ శిల్పి ఇంట్లో ఉన్న శిల్పాలు అన్నిటినీ చూశాడు. అవి అన్నీ చాలా అందంగా ఉన్నాయి. వాటిని చూసి చాలా ముచ్చటేసింది బ్రహ్మదేవుడికి. ఒక శిల్పాన్ని చూపించి దీని ఖరీదు అంటే కాస్ట్ ఎంత అని అడిగాడు బ్రహ్మదేవుడు ఆ శిల్పిని. అప్పుడు ఆ శిల్పి, ఆ విగ్రహం ఏమీ అంత ఫేమస్ కాదు కాబట్టి దాని కాస్ట్ తక్కువే అని చెప్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఓహో అలాగా అని ఇంకా వేరే విగ్రహాలు చూస్తూ ఉంటాడు. అప్పుడు బ్రహ్మకు ఒక స్త్రీ విగ్రహం బాగా అందంగా కనిపించింది. అబ్బా, భలేగా తయారు చేస్తున్నాడే ఈ శిల్పి అని అనుకుంటాడు. దాని కాస్ట్ ఎంత అని అడుగుతాడు. అప్పుడు దానికి ఆ శిల్పి, ఆ విగ్రహమా, దాన్ని నేను చాలా కష్టపడి తయారు చేశాను, దానికి డిమాండ్ కూడా చాలా ఎక్కువ, దాని కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుంది అని చెప్పాడు. అప్పుడు బ్రహ్మ మళ్ళీ ఓహో అలాగా అని చెప్పి మిగిలిన విగ్రహాలు చూడటం మొదలుపెట్టాడు. అలా చూస్తూ చూస్తూ ఉండగా ఎక్కడో ఒక మూలన అంటే ఒక కార్నర్లో తన విగ్రహం కనిపించింది ఆయనకు. అబ్బా, నా విగ్రహం ఎంత బాగుందో, దీని కాస్ట్ చాలా ఎక్కువే ఉంటుంది, ఎందుకంటే వీళ్ళందరికీ నేనంటే చాలా మర్యాద, నేనే వీళ్ళని సృష్టించానని వీళ్ళకి నా యందు చాలా కృతజ్ఞత ఉంది, అందుకే చాలా ఎక్కువ కాస్ట్కి అమ్ముతారు ఖచ్చితంగా దీన్ని అని అనుకుని, సరే ఇంతకీ నా విగ్రహం ఎంత కాస్ట్కి ఇతను అమ్ముతాడో చూద్దాం అని శిల్పిని, బాబూ దీని కాస్ట్ ఎంత అని అడుగుతాడు. అప్పుడు శిల్పి పైనుంచి కిందకి ఒకసారి బ్రహ్మదేవుని చూసి, ఇదే మీరు కనుక ముందు అడిగిన విగ్రహాలను రెండింటినీ తీసుకుంటే ఈ బ్రహ్మ విగ్రహాన్ని ఫ్రీగా ఇచ్చేస్తాను అని అంటాడు. నా విగ్రహం చాలా కాస్ట్ ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేసిన బ్రహ్మకి గట్టి షాక్ తగిలింది. ఆ అని చూస్తూ నిలబడి ఉండిపోయాడు. పిల్లలు, చూసారా, మనందరినీ క్రియేట్ చేసిన బ్రహ్మ నన్ను అందరూ గుర్తుపెట్టుకోవాలి, పెట్టుకుంటారు అని ఎక్స్పెక్ట్ చేసి భూమి మీదకు వచ్చి తన విగ్రహాన్ని ఫ్రీగా ఇస్తాను వేరేవి కొంటే అనగానే ఎలా షాక్ అయ్యాడో. దీన్ని బట్టి మీకేమర్థమైంది? మీరెంత గొప్పవాళ్ళైనా, లేక మీ వల్లే అందరూ బ్రతుకుతూ ఉన్నా, లేక మీరు హెల్ప్ చేయడం వల్లే వేరే వాళ్ళు హ్యాపీగా ఉన్నా నన్ను అందరూ గుర్తుపెట్టుకోవాలి అని మీరు అనుకోవద్దు. మీరు మీ మంచి ఆలోచనలతో హెల్ప్ చేశారు, అంతవరకు ఓకే, గుడ్. కానీ మీ మైండ్లో నేనే గొప్ప, నేను ఎప్పుడూ అందరికీ హెల్ప్ చేస్తాను, నాలాగా ఎవ్వరూ చేయలేరు అని గర్వం తెచ్చుకుని నా దగ్గర హెల్ప్ తీసుకున్న వాళ్ళందరూ నన్ను గుర్తుపెట్టుకోవాలి, నాతో ఎప్పుడు థ్యాంక్ఫుల్గా ఉండాలి అని మీరు అనుకోవడం మొదలుపెట్టారనుకోండి, మీ పరిస్థితి కూడా మన కథలో బ్రహ్మలాగా అవుతుంది. కాబట్టి మీ మైండ్ సెట్ ఎలా పెట్టుకోవాలంటే do your duty and disappear లాగా. అంటే దీని అర్థం మీరు చేసే పని మీరు చేయండి, తర్వాత మీరు చేసిన ఆ పనికి సంబంధించిన ఎక్స్పెక్టేషన్స్ ఏమీ మీ బ్రెయిన్లో పెట్టుకోవద్దు అని. కాబట్టి చిన్నప్పటి నుంచే మీరు మంచి హ్యాబిట్స్ని డెవలప్ చేసుకోండి. మీరు చేయగలిగిన చేయాల్సిన పనులు చేయండి, కానీ ఎవ్వరి నుంచి మీరు చేసిన మంచి పనికి రిటర్న్ ఏది ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఆఖరికి మిమ్మల్ని వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి అని కూడా అనుకోవద్దు. ఒకవేళ రిటర్న్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటే మన కథలో బ్రహ్మకి ఎదురైన షాక్ మీకు కూడా తగులుతుంది. అనవసరంగా బాధగా ఉంటుంది కదా. ఈ బాధ లేకుండా ఉండాలంటే రిటర్న్ మీకు ఏదైనా కావాలని కానీ వాళ్ళు మిమ్మల్ని గుర్తుపెట్టుకోవాలని కానీ ఎక్స్పెక్ట్ చేయకండి. మీరు చేసిన పని ఒకవేళ హెల్ప్ అయితే హెల్ప్ చేయడం అవగానే ఇక దాని గురించి మర్చిపోండి, ఓకేనా? చిన్నప్పటి నుంచే ఇలా ప్రాక్టీస్ చేశారనుకోండి, మీరు చాలా హ్యాపీగా ఉండగలుగుతారు. మరో మంచి కథ రేపు చెప్పుకుందామే. బాయ్, లవ్ you పిల్లలు.